నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చాలామందికి కూడా సహజంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట, అవును ఈ hanuman chalisa చదవమని చెప్పారు, ఈ మంత్రం చెప్పారు, నిజమేనా, అవి చదివితే నిజంగా కష్టాలన్నీ తీరిపోతాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఇది యథార్థం. hanuman chalisa పారాయణము అనేది నమ్మకం, భక్తి, శ్రద్ధ, విశ్వాసంగా మీరు ఆచరించండి. కనీసం 11 సార్లైనా సరే ప్రతిరోజు 11 సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి హనుమాన్ చాలీసాని. జయ hanuman జ్ఞాన గుణసాగర జయ కపీస తిహిలోక ఉజాగర ఈ విధంగా ఉంటుంది hanuman chalisa. హనుమాన్ చాలీసాని కనీసం 11 సార్లు ప్రతిరోజు కూడా చదవండి. చదవటం వలన ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ, శని అంతర్దశ, ఈ విధంగా శని చేత ఏ రకంగా పీడింపబడుతున్నటువంటి వాళ్ళైనా కావచ్చు, లేదు ఇవన్నీ మాకేం తెలియదమ్మా కానీ కాస్త అనారోగ్యంగా ఉంటున్నాము అనుకున్నటువంటి వాడి విషయంగా కావచ్చు, పసిపిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళకి ఏదన్నా జ్వరం వస్తుంది అది తగ్గట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నా, లేదా ఎప్పుడు సిక్ అవుతున్నారు అనుకున్నట్టున్నా, లేదా గృహంలో ఏదన్నా భయభ్రాంతులు అవుతూ ఉన్నట్టున్నా, ఏదన్నా ఒక నెగటివ్ ఉందేమో అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి, గృహంలో పాజిటివ్ ఎనర్జీ లేదు అని బాధపడుతుంటారు, అటువంటి వాళ్ళు కావచ్చు. ఎవరైనా సరే హనుమాన్ చాలీసాను ప్రతిరోజు 11 సార్లు చక్కగా చదవండి. చదివిన తర్వాత చక్కగా బొట్టుని ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళకి బొట్టు పెట్టండి. హనుమాన్ చాలీసాని ఈ విధంగా 11 సార్లు కనుక పారాయణము అనేది చేసి కొంచెం వడపప్పు పానకం నైవేద్యం పెట్టండి, మంచిది. వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం చాలా చాలా మంచిది. ఈ విధంగా కనుక మీరు ఆచరించి చూడండి. hanuman chalisa చేయడం వలన కలిగేటువంటి అద్భుతమైన ఫలితాలు, ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించేటువంటిది. ఎటువంటి భయభ్రాంతులు అనేది ఉన్నా సరే తొలగిపోతాయి. కొంతమంది నిద్రలో జడుసుకుంటూ ఉంటారు, అటువంటి తొలగిపోతాయి. ఎందుకనేది తెలియదు, భయపడిపోతూ ఉంటారు. అటువంటి భయం నుంచి దూరమైపోతుంటారు, భయం తొలగిపోతుంది ఈ hanuman chalisa పారాయణం చేయటం వలన. వాస్తవం ఇది, యథార్థంగా తెలియచేయటం, అనుభవంగా తెలియచేయటం. hanuman chalisa పారాయణం అనేది తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. భగవంతుడి కృపకు పాత్రులవ్వండి. ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా తప్పకుండా ఈ హనుమంతుడి అంటే ఆంజనేయ స్వామిది కరుణా కటాక్షము అనేది తప్పకుండా ఉంటుంది. చక్కగా ఐశ్వర్యవంతంగా కావచ్చు, ఆరోగ్యవంతంగా కావచ్చు, చాలా చాలా బాగుండటం అనేది జరుగుతుంది. ఇది యథార్థం. చక్కగా ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితాలు అనేది అతి త్వరగా పొందగలుగుతారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.